అడిగిన ఇలా నీకు అర్థం కాదేవు సార్ దీంట్లో మా ఊర్లే వెంకటయ్య ఉండే ఆయన ఊర్లే ఏతలు వెంకటయ్య కూడా అందరూ ఆయన కథ ఉంది అన్నారు ఏం కథ అని అడిగిన ఏ లేదయ్యా భార్య సర్పంచ్ కాడికి వచ్చింది ఆయన భార్య సర్పంచ్ కాడికి వచ్చి కంప్లైంట్ చేసింది మా వెంకటయ్య నన్ను కొట్టిండు జనం పిలిపించి మాట్లాడమని చెప్తే ఆయన పిలిపించిండ్రు పెద్ద మనిషి ఎందుకు ఏం సంగతి అడిగితే నేను మా అమ్మగారింటికి నువ్వు పాలు అన్నాడు నువ్వు పోస్తా అన్నా నువ్వు పాలు వేస్తా ఊక్కోని అన్నాడు నేను పోసి అంటే నన్ను కొట్టిండి పాలక్కడి నీకు బరే లేదా పాలక్కడి అని చెప్పి ఆయన పెద్ద మనిషి అడిగిండు అధ్యక్ష అడిగితే నాకు నాలుగు బరలు ఉన్నాయి అన్నాడు అధ్యక్ష ఈ నాలుగు బరులు ఎక్కడ దానికి ఒకటి కూడా లేకపో మా ఊరందరం చూస్తుంది యాభై మంది ఉన్నాం అందరూ తెలుసుకునే బర్రె లేదా అంటే అధ్యక్ష పోయిన బరే దొరికితే సచ్చింది బతికితే పోయింది దొరికితే మా అత్తగారు ఒకటి ఎడితే నేను ఒకటి ఉంటే నాకు నాలుగు బర్లు ఉంటే నాకెందులో నాలుగు బర్లు అన్నాడు ఇది కూడా అక్కడే ఉంది అధ్యక్ష ఈ గవర్నర్ గారి ప్రసంగము అంతకు మించి ఒక అక్షరం కూడా తేడా లేదు ఎక్కడ ఇచ్చారు అధ్యక్ష రైతులకు రుణమాఫీ చేసినారు రైతు భరోసా ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా ఈడిఎస్ కార్మికులకు ఇచ్చినారు పన్నెండు వేల రూపాయలు నా కార్మి ఆటో కార్మిక సేవలకు ఇచ్చినారు ఇరవై ఐదు వందల రూపాయలు నా మహాలక్ష్మి అక్క జల్లకి ఇచ్చినారు రైతులకు బోనస్ ఇచ్చినారు పోం బంగారం ఇచ్చినారు ఏది ఇచ్చిన అధ్యక్ష నా విద్యార్థులు చేకు స్కూటీలు ఇచ్చినారు నాడు అధ్యక్ష రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చి సంత